ఎవరు వస్తారు మందిరంలోనికి? మొక్కుబడులు చేసుకున్న వారు వస్తారు. మొక్కుబడి చేసుకున్న వారు వస్తారు. మొక్కుబడులు ఏమైతే వస్తారు? అవి నెరవేర్చబడితే మొక్కుబడులు దేవునికి చెల్లించడానికి వస్తారు. హల్లెలూయా. ఆ మొక్కుబడులు మనం దేనితో అడుగుతాం దేవుణ్ణి? నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను. ఏం పలుకుతుంది అక్కడ? దేవుణ్ణి దేనితో అడుగుతున్నారు? పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించేదను. హల్లెలూయా. అక్కడ ఆ పెదవులు పలికిన మొక్కుబడులు. మనం దేవునితో ఎట్లా అడుగుతున్నామండి? పెదవులతో. ఒకడు ఒక చేపల మార్కెట్ ఉంది రోడ్డు పక్కన. వాడు ఏం పెట్టాడంటే, ఇచ్చట తాజా చేపలు అమ్మబడును అని ఒక బోర్డు పెట్టాడు. అక్కడ ఏమున్నాయని అర్థం? చేపలు ఉన్నాయి అర్థం. అది చదువున్నవాడికి ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, చదువులేని వాడికి చూస్తే అర్థమైంది. అందులో కొంతమంది వచ్చారు. ముందుగా ఒకడు వచ్చాడు, ఇచ్చట తాజా చేపలు అమ్మబడును. ఆడొచ్చి అంటాడు, ఇచ్చట ఎలాగో అమ్ముతున్నావు కదా, ఇచ్చట అన్న మాట ఎందుకు, తాజా చేపలను పెడితే సరిపోద్ది కదా అని చెప్పి ఒక సలహా ఇచ్చాడు. సరే, చిన్నోడు పెద్దోడో చెప్పాడని చెప్పి ఎవరైనా ఏం చేస్తారు? ఆ మాట అనుసరించడానికి సర్లే ఎందుకు చెప్పాడు అని చెప్పి ఇచ్చట అన్న మాట తీసేసాడు. అక్కడ ఏముందంటే తాజా చేపలు అమ్మబడును. హల్లెలూయా. ఆ తాజా చేపలు అన్న తర్వాత ఆడు వెళ్ళిపోయాక మరొకడు వచ్చాడు. వాడు అమ్మేది బ్రతుకున్న చేపలే, తాజా చేపలు. వాడు వచ్చి అంటాడు, నువ్వు అమ్మే మంచిగానే ఉన్నాయి కదా, ఇందులో తాజా అన్న మాట ఎందుకు, చేపలు అమ్మబడును పెడితే సరిపోద్ది కానీ వాడు అన్నాడు. సరే చెప్పు వాడు చెప్పింది కూడా నమ్మి వాడు ఏం తీసేశాడు? తాజా అన్నది తీసేశాడు. ఇచ్చట తాజా రెండు తీసేశాడు. అక్కడ ఏముంది? చేపలు అమ్మబడును. మరొకటి వచ్చి చేపలు అమ్మే చాట ఇంచుమించు 100 మీటర్లు 200 మీటర్లు వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది. వస్తుందండి. ఆ చేపలు కొనుక్కుంటా వచ్చిన వ్యక్తి మరొకడు మూడో వాడు వచ్చి, ఇక్కడ చేపలు అమ్మబడును అన్నావు, ఈ చేపలు అన్న మాట నువ్వు చెప్పవసరం లేదు, ఈ పరిసర ప్రాంతానికి వచ్చేపటికి ఆ చేపల వాసన ఎలాగైనా వస్తుంది, అవి వచ్చినప్పుడు ఈ చేపలు అన్నాయి అక్కడ అమ్ముతారన్న సంగతి తెలిసింది కాబట్టి నువ్వు చేపలు అమ్మబడున అవసరం లేదు, ఇక్కడ అమ్మబడును అని చెప్పి అంటాడు. ఎందుకు చెప్పాడని చెప్పి అది కూడా తీసేస్తాడు. దాని తర్వాత అక్కడ ఏం అమ్ముతున్నారో జనాలకి తెలియదు.
దాని తర్వాత ఏమైందంటే నాశనం అయిపోద్ది. హల్లెలూయా. ఆ కొట్టు పడిపోద్ది. ఎప్పుడైనా మనం విశ్వాసం కలిగి ఉండాలి. దేని విషయంలోనైనా మనుషులు మనం ఏమి గురి కలిగి ఉన్నామో దాని వైపు లక్ష్యం పెట్టి నువ్వు ఎప్పుడైతే నిరీక్షణ కలిగి దేవుని వైపు చూసి నువ్వు ఏదైతే మొక్కుబడి చేసుకొని అది జరిగిద్ది అని ఎప్పుడైతే విశ్వాసం కలిగి నువ్వు జీవిస్తావో ఆ మొక్కుబడి అన్నది నెరవేర్చబడింది. హల్లెలూయా. వాడు ఏమైపోయింది? జనం మనుషుల వైపు చూశాడు. వాడు ఏమి లేదు, తన మీద తనకి నమ్మకం లేదు. ఎదుటి వారి మీద ఉంచిన నమ్మకం తన మీద ఉంచుకోలేదు. ఇక్కడ మనం ఉన్నాము అంటే మనం ఎవరి మీద నమ్మకం ఉంచి వచ్చాము? దేవుని మీద నమ్మకం ఉంచి వచ్చాము. హల్లెలూయా. అలాగే అక్కడ 16, దేవుని యందు భయభక్తుల గలవారులారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములు నేను వినిపించెదను. హల్లెలూయా. దేవుడు చేసిన కార్యాలు మనం ఎప్పుడు దాచుకోకూడదు. దేవుడు మన పట్ల చేసిన కార్యాన్ని ఎప్పుడూ దాచుకోకూడదు. మన ప్రార్థన నాలుక నుంచి వస్తుంది, పెదవుల నుంచి వస్తుంది, హృదయంలో నుంచి వస్తుంది. అది మొక్కుబడి మనం చెల్లించేంత వరకు కూడా వేచి చూడాలి. కానీ ఆ మొక్కుబడులు ఎలా ఉండాలి అంటే లేవీయ కాండం తీయండి, ఫస్ట్ అధ్యాయం ఫస్ట్ దేనండి.
యెహోవా మోషేను పిలిచి
యెహోవా మోషేని పిలిచి ప్రత్యక్షపు గుడారములో నుండి అతనికి ఇలాగ సెలవిచ్చెను.
ప్రత్యక్షపు గుడారములో నుండి ఇలాగు
ఒక్క నిమిషం అండి, ఇంచుమించు 10 అధ్యాయం 10 వరకు చదవాలి. ఒక్క నిమిషం అండి. యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్షపు గుడారములో నుండి అతనికి సెలవిచ్చెను. ప్రత్యక్ష గుడారం అంటే ఏమిటది? మందిరము. హల్లెలూయా. ప్రత్యక్ష గుడారం అనగా ఆ మందిరము. అతనికి సెలవిచ్చెను. ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు అక్కడ? చదవండి.
నీవు ఇశ్రాయేలీయులతో
నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీలో ఎవరైనాను యెహోవాకు బలి అర్పించినప్పుడు, ఒక్క నిమిషం అండి, మీలో ఎవరైనాను, మీలో అంటే ఆ మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఇప్పుడు ఈ మందిరంలో ఎంతమంది అయితే ఉన్నామో ఎంతమంది, మీలో ఎవరైనాను యెహోవాకు బలి అర్పించినప్పుడు అది ఎలా ఉండాలి చదవండి.
మీలో ఎవరైనను యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలో నుండి
గోవుల మందలో నుండి కానీ, గొర్రెల మందలో నుండి కానీ, మేకల మందలో కానీ దానిని తీసుకొని రావలెను.
గొర్రెల మందలో నుండి కానీ మేకల మందలో నుండి కానీ దానిని తీసుకొని రావలెను. అతడు
హల్లెలూయా. ఏమి తీసుకొని రావాలి? మనం మొక్కుబడి ఎలా ఉండాలి?
గోవులు మందలో గాని, గొర్రెల మందలో గాని, మేకల మందలో గాని అది ఏమై ఉండాలంటే తొలిసూలిదై ఉండాలి. అది తొలిసూలి అయి ఉండే కూడా బలహీనత అయితే దేవునికి పనిచేయదు. హల్లెలూయా. దేవునికి ఎలా ఉండాలంటే బలిష్టమదై ఉండాలి, బలము కలిగినదై ఉండాలి. దేవుడు ఎప్పుడైనా ఏదైనా ఎంచుకున్నాడు అంటే ఒక బలమైన వ్యక్తిని ఎంచుకుంటాడు, బలహీనంగా ఉన్నవాడిని ఎంచుకోడు. దేవుని దృష్టిలో ఎలా ఉండాలంటే మించుమించుకు ఒక 20-30 ఏళ్ళు తన దేవునిలో పనిచేసేలాగే వాడుకుంటాడు ఎవరిని వాడుకున్నా. అంతేగాని రేపు మాపో చనిపోయే వ్యక్తిని ఎంచుకోడు దేవుని సేవ అయినా ఏదైనా. ఎందుకంటే అందుకంటారు దైవజనులు యవ్వనస్తుల నుంచి కూడా లేపబడతారు అని. హల్లెలూయా. ఇక్కడ మన మొక్కుబడులు ఏమన్నా మీలో ఎవరైనా యెహోవాకు బలి అర్పించినప్పుడు వారు ఏం చేయాలంటే గోవుల మందలో నుండి కానీ, గొర్రెల మందలో నుండి కానీ, మేకల మందలో నుండి దాన్ని తీసుకుని రావాలి. చదవండి.
అతడు దహన బలి రూపముగా
అతడు దహన బలి రూపముగా అర్పించినది గోవులలోనదేని ఎడల నిర్దోషమైన మగదానిని తీసుకుని రావలెను.
అర్పించినది గోవులోనిదైన యెడల నిర్దోషమైన మగదాన్ని తీసుకుని రావలెను. తాను యెహోవా సన్నిధిని
తాను యెహోవా సన్నిధిని అంగీకరించబడినట్లు ప్రత్యక్ష గుడారం యొక్క
అంగీకరింపబడినట్లు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునకు దానిని తీసుకుని రావలెను.
ద్వారమునకు దానిని తీసుకుని రావలెను.
అతడు దహన బలిగా
ద్వారం అనగా ఎక్కడ దాకండి? ప్రత్యక్షపు గుడారపు ద్వారము అంటే అక్కడ దాకా, మందిరపు గుమ్మము దాకా. చదవండి.
అర్పించు పశువు
అతడు అంటే ఎవరు? అతడు అంటే ఎవరు? బలిచ్చేటువంటి వ్యక్తి, అంటే మొక్కుబడి మొక్కుకున్నటువంటి వ్యక్తి. అక్కడ ఎవరైతే వారు, ఇప్పుడు ఈ కాలంలో మనమైతే మనమని ఊహించుకోవాలి. దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యి ఉంచవలెను.
అర్పించు పశువు తల మీద తన చెయ్యి ఉంచవలెను. అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా
అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలిగినట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును.
అంగీకరింపబడును.
హల్లెలూయా. అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద అంటే తన అక్కడ తన చెయ్యి ఏదైనా మనం ఏదైతే వదక తీసుకొస్తున్నామో దాని మీద చెయ్యేసి ప్రార్థన చేయాలి. నా పాప పరిహార్థమై నిన్ను నేను బలిగా ఇస్తున్నాను. ఎవరి కోసం పశువు బలిగా మారింది అక్కడ? హల్లెలూయా. అక్కడ గోవు గాని మేక గాని ఎవరి కోసం బలి అయినది? దేవుని కోసం కాదు, మన కోసం. అతడు బలిచ్చేది ఎవరి కోసం? తన మొక్కుబడి చేసుకున్నాడు. మొక్కుబడి చేసుకున్న అతను ఒక గోవుని, ఒక మేకని గుమ్మం దాకా తీసుకొచ్చాడు. సమాజ మందిరం వద్ద ద్వారము దగ్గర తీసుకొచ్చాడు. ఎవరు తీసుకొచ్చాడు? మొక్కుబడి చెల్లించేటటువంటి వ్యక్తి ద్వారము వద్ద వరకు తీసుకొచ్చాడు. ఆ వ్యక్తి కోసం ఏది బలవుతుంది?
పశువు అయితే పశువు, గొర్రె అయితే గొర్రె, తన కోసం బలవుతుంది. హల్లెలూయా. దానికి ఎవరు అంగీకరించారంటే గోవు. అదంటే సాధు జంతువు. ఆ సాధు జంతువు ఏది చెప్తే అదే చేస్తుంది. అక్కడ ఆ మొక్కుబడి చేసుకున్న వ్యక్తి కోసం అది బలిగా అంగీకరించబడింది. హల్లెలూయా. తర్వాత చదవండి.
అతడు యెహోవా సన్నిధిని ఆ కోడె దూడను
అతడు యెహోవా సన్నిధిని ఆ కోడెదూడను వధించిన తరువాత యాజకులైన అహరోను కుమారులను దాని రక్తము తెచ్చి ప్రత్యక్షపు గుడారము ఎదుటున్న బలిపీఠము చుట్టూ ఆ రక్తమును ప్రోక్షించెను.
యాజకులైన అహరోను కుమారులు దాని రక్తమును తెచ్చి ప్రత్యక్షపు గుడారము ఎదుటనున్న బలిపీఠము చుట్టూ ఆ రక్తమును ప్రోక్షింప.
హల్లెలూయా. దైవజనుడైన అహరోను కుమారులు ఆ బలి అయితే ఏదిస్తారో మొదటగా ఒక గిన్నెకి పడతారు ఆ రక్తాన్ని. ఆ పట్టి దాన్ని ఏం చేస్తారు అంటే బలిపీఠం యొక్క దాని చుట్టూ రక్త ప్రోక్షణ చేస్తారు. ఆ రక్త ప్రోక్షణ బలిపీఠం ఆ రోజుల్లో సమాజ మందిరములో లేదు. హల్లెలూయా. ఆ బలిపీఠం ఎక్కడ ఉంది? సమాజ మందిరముకు ఎదురుగా ఉంటది. మీరు అన్నారు, సమాజ మందిరం ఎదురుగా ఉంటది. ఆ రక్తాన్ని ఏం చేస్తారు? దాని చుట్టూ పోస్తారు. అని చదవండి.
అప్పుడతడు దహనబలి రూపమైన ఆ పశు చర్మమును ఒలిచి దాని అవయవములను
అప్పుడు అతడు దహన బలి రూపమైన ఆ పశు చర్మను ఒలిచి దాని అవయమును విడదీసి తరువాత యాజకుడైన అహరోను కుమారులు బలిపీఠము మీద అగ్ని ఉంచి ఆ అగ్ని మీద కట్టెలను
తరువాత యాజకుడైన అహరోను కుమారుడు బలిపీఠం మీద అగ్ని ఉంచి ఆ అగ్ని మీద కట్టెలను చక్కగా పేర్చవలెను.
చక్కగా పేర్చవలెను. హల్లెలూయా. బలిపీఠం మీద ఏం పేర్చారు? కట్టెలు పేర్చారు. కట్టెలు పేర్చి ఏం చేశారు? ఆ మాంసాన్ని, వధించిన మాంసాన్ని దాని మీద పెట్టారు. ఏం చేయడానికి? కాల్చడానికి. హల్లెలూయా. బలిపీఠము అనగా ఏంటండి? దహించు అగ్ని. ఇప్పుడు ఈ యొక్క బలిపీఠము లోపలికి రాబడి ఏంటంటే ఆనాటి కాలంలో అలా జరిగింది. ఈనాటి కాలంలో మన కొరకు ఆనాడు గోవు పశువు ఆ ఎవరైతే మొక్కుబడి చెల్లించుకున్నారో వారి కోసం బలిగా అర్పించబడింది. కానీ మనందరి కొరకు ఎవరు బలిగా అర్పించబడినారు? యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఆ బలిపీఠం ఆనాడు ఆయన సిలువ మీద ఉన్నప్పుడు ఆ బయట ఉన్న బలిపీఠం ఏమైంది? లోపలికి సమాజ మందిరం అంటే ఈ మందిరంలోనికి లోనికి రాబడింది. దైవజనులు బలిపీఠం నుంచి వచ్చే ప్రతి మాట ఏమై ఉంది? అగ్ని జ్వాల ఉంది. హల్లెలూయా. ఆ మాటలు మనం గ్రహించగలిగితే మన జీవితాలు వెండి అయితేనేమి, బంగారం అయితేనేమి, అది ఏమై ఉండాలి? అగ్నిలో కాల్చబడితే దానిలో మలినము పోయి అది సువర్ణమలే బంగారము ఒక ఆభరణము తయారవడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ బలిపీఠం నుంచి వచ్చే ప్రతి మాట ఏమై ఉంది? అగ్ని అయి ఉంది. మరి మన జీవితాన్ని మనం మలచడానికి దైవజనులు చేస్తున్న కృషి ఏమిటి అంటే ఆ బలిపీఠం మీద ఉన్న మాట అగ్ని, దేవుడు పలికించేటటువంటి అగ్ని. హల్లెలూయా. చదవండి.
దాని ఆసనమును
ఎన్నో
దాని అంత్రమును
లేదండి, 8 నుంచి చదవండి.
అప్పుడు యాజకుడైన అహరోను కుమారులు ఆ అవయవములను, తలను, క్రొవ్వును బలిపీఠము మీదనున్న అగ్ని మీద కట్టెలపైని చక్కగా పేర్చవలెను.
అప్పుడు యాజకులైన అహరోను కుమారులు ఆ అవయవములను, తలను, క్రొవ్వును బలిపీఠం మీదనున్న అగ్ని మీద కట్టెలపైనే చక్కగా పేర్చవలెను.
దాని అంత్రములను, కాళ్లను నీళ్లతో కడగవలెను.
దాని అంత్రములను కాళ్లను నీళ్లతో కడగవలెను.
అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలి అగునట్లు యాజకుడు దాని అంతయు బలిపీఠం మీద దహింపవలెను.
అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అగినట్లు యాజకుడు దాని అంతయు బలిపీఠము మీద దహింపవలెను. హల్లెలూయా. ఎవరు దహించాలి? అది ఒక దైవజనుడే. కానీ ఆనాటి కాలంలో అది జరిగింది. దేవుడు మనకి ఇక్కడ ఏం చేశాడు? అలాంటి అవకాశాలు ఏమీ లేవు. కానీ అన్యుల్లో కొంతమంది ఇప్పటికీ ఆ ఆచారాలు ఉన్నాయి.
అరే, అటు ఇటు లైట్ లేవా?
ఆ ఆచారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇజ్రాయెల్ నుంచే వచ్చినాయి.
ఇక్కడ కనబడట్లేదు.
బలిపీఠం మీద కోడి దూడలు కానీ మేకలు కానీ వధించే ఆచారం ఎప్పటి నుంచి వచ్చిందంటే ఆనాటి కాలం నుంచే వచ్చింది. మనం విడిచిపెట్టాము, కానీ వారు దాన్నే పట్టుకొని వేలాడుతున్నారు అన్య ప్రజలు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఇక్కడ యాజకుడు ఆ అంత్రములను కాళ్ళను నీళ్లతో కడగవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అగునట్లు యాజకుడు దాని అంతని బలిపీఠం మీద దహింపవలెను. హల్లెలూయా. బలిపీఠం ఏమై ఉన్నది? అగ్ని అయి ఉన్నది. హల్లెలూయా. దహన బలులు తీసుకుని నేను నీ మందిరములోనికి వచ్చేదను. వాడు ఏం కలిగితే తీసుకొస్తారు? శ్రమలు కలిగినప్పుడు. ఆ శ్రమలు కలిగినప్పుడు వాడు వాడే అస్త్రం ఏది అంటే, వాడు వాడే అవయవం ఏదైనా ఉందంటే, పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. హల్లెలూయా.
హల్లెలూయా.
అవి ఏమై తీసుకురావాలి? పొట్టేళ్లను, ధూపము, గొర్రెలను తీసుకొని నీకు దహన బలులను అర్పించెదను, ఎద్దులు మేకపోతులు అర్పించెదను. హల్లెలూయా. కానీ ఆనాటి కాలంలో జరిగింది మోషే కాలంలో. కానీ ఈనాటి కాలంలో మన కొరకు ఎవరు బలిగా అర్పించబడ్డారు? యేసుక్రీస్తు ప్రభు అర్పించబడ్డారు. ఫిలిప్పీలు 2:5-8 వరకు.
క్రీస్తు యేసునకు
చెప్పండి చదవండి.
క్రీస్తు యేసునకు
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి.
కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండి విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
కానీ మనుషుల పోలికతో
మనుషుల పోలికగా పుట్టి దాసుల స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
దాసుని స్వరూపమును తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా ఆయన అనగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
హల్లెలూయా.
అందుచేతను
చాలండి. అక్కడ ఏం చేశాడండి? మరణానికే సిద్ధపడ్డాడు. దేవుని స్వరూపం కలిగిన వ్యక్తి అన్నీ ఉండి కూడా మన కొరకు ఆనాడు ఒక వ్యక్తి కోసం ఒక వ్యక్తి మొక్కుబడి చేసుకుంటే ఏదైతే పొట్టేళ్ళు ఎద్దులు తీసుకొచ్చారో, కానీ ఆనాటి కాలంలో ప్రతి ఒక్కరు ఏ మొక్కుబడి అయితే ఉందో ప్రతి ఒక్కరూ సమాజ మందిరం వద్దకు తీసుకురావాలి. కానీ ఈనాటి కాలంలో మనకి దేవుడు ఏం చేశాడంటే, మనందరి కొరకు దేవుడు ఏం చేశాడు? సిలువ మీద మరణం పొందాడు. హల్లెలూయా. అంటే ఈ రోజు మనం తీసుకురావాల్సిన అవసరం లేదు. ఏం తీసుకురావాల్సిన అవసరం లేదు? మనం ఏదైనా మొక్కుబడి అనుకుంటే మనం ఏం చేస్తాం? ఈనాటి కాలంలో కూటం పెడతాం. కానీ ఆనాటి కాలంలో ఏం చేసేవాళ్ళు? అన్ని ఆచారాలు పాటించేవారు. మందిరం వద్దకు ఏం తీసుకొచ్చేవాళ్ళు? గోవుల్ని, పశువుల్ని, మేకల్ని, గొర్రెల్ని, కోళ్ళని తీసుకొచ్చి వధించేవాళ్ళు. కానీ మన కొరకు దేవుడు ఏం చేశాడు? సిలువ యాగం మీద మరణము పొందాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం తీసుకురావాలి అవన్నీ తీసుకురావసరం. హల్లెలూయా. బయట ఉండే బలిపీఠం ఏమైంది? లోపలికి చేర్చబడింది. అక్కడ బలియాగం అన్నది బయట జరిగేది. కానీ ఇవాళ మనం ఏం బలి దేవునికి సమర్పించాలి? మనం ఏ బలి సమర్పించాలి? స్తుతి యాగం అనే బలి ఆయనకు అర్పించాలి. అందుకే అంటారు ప్రార్థన చేసేటప్పుడు స్తుతి యాగం చెల్లించండి, స్తుతి యాగం చెల్లించండి. స్తుతి యాగం అంటే ఏంటి? స్తుతులు చెల్లించడం. హల్లెలూయా. దేవునికి స్తుతుల మీద ఆసీనుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి ఇప్పుడు మనకి ఇక్కడ ఏం కావాలి? స్తుతులు కావాలి. ఈ యొక్క బలిపీఠం ఏమై ఉంది? అగ్ని అయి ఉన్నది. అగ్ని మీద ఉంచున్న దైవజనులు మాట్లాడే ఈ మాట ఏమై ఉంది? అగ్ని అయి ఉన్నది. హల్లెలూయా. అప్పుడు అక్కడ సాక్ష్యం చెప్తున్నాడు అంట, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించేదను. ఎవరు అక్కడ ఏదైతే కార్యం పొంది ఉన్నారో వారు వాళ్ళకి సాక్షి వినిపిస్తున్నారు. ఆయనకు నేను మొర్రపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండేను. హల్లెలూయా.
నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. హల్లెలూయా. హృదయము, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. నీ హృదయంలో దేవుని సన్నిధిలో ఈ రోజు నువ్వేదన్నా మొక్కుబడి చేసుకొని, నువ్వేదన్నా చిన్న నువ్వేదైతే జరగాలని ఇక్కడ మొక్కుబడి చేసుకొని నువ్వు ఇంటికి వెళ్ళినా, ఈ గడిచిన వారమంతా కార్యం జరిగే లోపు, అది నెల పట్టచ్చు, 2 నెలలు అవ్వచ్చు, నీ హృదయంలో చెడు తలంపు ఆవగించంత వచ్చినా ఆ మొక్కుబడి ఏమైపోద్ది? గంగలో పోసిన పన్నీర్ బాబుతాయి. హల్లెలూయా. నువ్వు చేసే ప్రార్థన ఏమైపోద్ది? ఏమీ ఉండదు, గాల్లో దీపంలాగా ఉండదు అది. హల్లెలూయా. అలాగే ఆయన అంటున్నాడు, నా హృదయంలో నా పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. మనం ప్రార్థన చేసేటప్పుడు ఇక్కడ ఏదైతే ఏ రీతిలో ప్రార్థన చేస్తామో మనం ఇంటికి వెళ్ళినా కానీ అదే రీతిలో ఉండాలి. హల్లెలూయా. ఏ చెడు తలంపు వచ్చినా కానీ నీ దృష్టి, నీ యొక్క జీవితాన్ని దేవుడు ఏ విధంగా మార్చాలన్నది దేవుడే చూస్తాడు. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఏం చేస్తే అంగీకరించి ఉన్నాడు? దేవుని యందు యథార్థ హృదయం కలిగి ఉంటే ఆయన అంగీకరించి ఉన్నాడు. మన మనవల్ని ఎలా ఉంటే అంగీకరిస్తాడు? యథార్థ హృదయం కలిగి ఉంటే ఆయన అంగీకరిస్తాడు. అలాగే ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. నువ్వు ఏది ఎప్పుడు ఏది అడిగినా కానీ మన దేవుడు ఎవరు? ఇచ్చేటటువంటి దేవుడు. హల్లెలూయా. అలాగే నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. మనం ఎప్పుడు ఆయన యందు యథార్థంగా కనబడితే ఆయన కృప మనతోనే ఉంటది కానీ ఎప్పటికీ విడవదు, ఎడబాయదు. అలాగే ఆయన సన్నతింపబడును గాక. హల్లెలూయా. మనం ఎలా ఉన్నాడు? ప్రార్థన చేసేటప్పుడు మీరు తప్పు అనుకుంటారేమో, ప్రార్థన చేసేటప్పుడు మన దేవుడు ఎక్కడ ఉన్నాడండి? మన దేవుడు ఎక్కడ ఉన్నాడు? హల్లెలూయా. ఆకాశమందు ఆసీనుడై ఉన్నాడు. మనం ప్రార్థన ఎటువైపు చూసి ప్రార్థన చేయాలి? ఆకాశము వైపు తట్టు చూసి ప్రార్థన చేయాలి. కానీ మనం అందరం ఏం చేస్తున్నాం? తలలో వంచుకొని ప్రార్థన చేస్తున్నాం. మన దేవుడు తలలు వంచుకునే చేసే దేవుడు కాదు, తలలు ఎత్తుకునేలా చేసేటటువంటి దేవుడు. మనం ఎప్పుడైనా తల ఎత్తి ప్రార్థన చేయాలని నా విన్నపం. హల్లెలూయా. మన ప్రార్థన తల ఎప్పుడు వంచుతారు అంటే మనలో ఏదైనా తప్పు ఉంటే తప్పు తల తల వంచాలి. ఎవరు ఎదుట? ఎవరో పెద్దలు, ప్రెసిడెంట్లు, నెంబర్లు వీళ్ళ ముందుగా మనం ఉంచేది. యథార్థ హృదయ, యథార్థ దేవుడు అయినటువంటి ఆ దేవుని ఎదుట మనం తలదించాలి. మన దృష్టిలో మనం మన జీవితంలో ఏదన్నా చిన్న తెలియక పొరపాట్లు చేస్తుంటే వాటి యందు మనం తలదించాలి. మన జీవితంలో ఎటువంటి తలంపు, ఎటువంటి చెడ్డ క్రియలు లేనప్పుడు మనం ఏం చేయాలి? తల ఎత్తి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరు అదే రీతిలో ఉండాలని దేవుని ఇటువంటి అవకాశం ఇచ్చిన భాగ్యం దేవునికి మహిమకరంగా ఉండాలని దేవుని ఆశిస్తూ.